జూలై ఆగస్టు Kerala పాలిట చీకటి మాసాలు. ఆ రాష్ట్రంలో నమోదైన విపత్తుల్లో అతిపెద్దవి ఈ రెండు నెలల్లో సంభవించినవే. రెండు వేల ఇరవై ఆగస్టు ఆరున ఇడుక్కి జిల్లాలోని పెట్టిమూడిలో ఇదే తరహాలో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి డెబ్బై మంది ప్రాణాలు కోల్పోయారు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఎనిమిదిన మలప్పురం, వైనాడ్, కోజికోడ్ జిల్లాల్లోని కవలప్పర, పుదుమాల, విలంగాడ్ ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడి డెబ్బై ఆరు మంది చనిపోయారు. వారిలో పదహారు మంది మృతదేహాలు ఇప్పటికీ దొరకలేదు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో ఇడుక్కి జిల్లాలో రెండు చోట్ల కొండ చర్యలు విరిగిపడి ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఇక రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో కేరళను తీవ్ర విషాదంలో ముంచెత్తిన వరదలపై ఒక సినిమా కూడా వచ్చింది. ఆ వరదల్లో నాలుగు వందల ఎనభై మూడు మంది చనిపోయారు. పదిహేను మంది మృతదేహాలు దొరకలేదు. ఆ వరదల దెబ్బకు పద్నాలుగు జిల్లాల పరిధిలో పది లక్షల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. రెండు వేల పద్దెనిమిదిలో వర్షపాతం సాధారణం కంటే ఇరవై మూడు సెంటీమీటర్లు అధికంగా ఉండడంతో రిజర్వాయర్లన్నీ నిండిపోయాయి. దీంతో కేరళలోని యాభై నాలుగు డ్యాముల్లో ముప్పై ఐదు డ్యాములను తెరిచి నీటిని వదిలేశారు. ఒకేసారి అన్ని డ్యాములను తెరవడం ఆ రాష్ట్ర చరిత్రలోనే ఇదే మొదటిసారి.